మా సారు కనకయ్య. పొలమారిన ఈ తెలంగాణ పొలి గొంతు కేకవయ్యో మా సారు కనకయ్య. నీతికేమ నిలువెత్తు కోటవు, ఆశయాలకు తోట కంచెవు, ఒరిగిన చెరగని నవ్వువు నీవు, ఉద్యమాలకే పెద్ద దిక్కువు. కపట మెరుగని పాలమూరు కన్నీటి రేఖవయ్యో మా సారు కనకయ్య. పొలమారిన ఈ తెలంగాణ పొలి గొంతు కేకవయ్యో మా సారు కనకయ్య. వీరబ్రహ్మము జ్ఞానతత్వము శివరామయ్య సిద్ధ బోధనలు జోలపాటలో రంగరించి ప్రాణప్రాయముల నూరిపోసిన కమ్మరివాడ కన్న తల్లికి కడుపు మంటవయ్యో మా సారు కనకయ్య. కరువు నేల ఇరువాలు సాలుకు కర్రు పదునువయ్యో మా సారు కనకయ్య. నీతికేమ నిలువెత్తి కోటవు, ఆశయాలకు తోట కంచవు, ఒరిగిన చెరగని నవ్వువు నీవు, ఉద్యమాలకే పెద్ద దిక్కువు. కపట మెరుగని హా కపట మెరుగని పాలమూరు కన్నీటి రేఖవయ్యో మా సారు కనకయ్యా. పొలమారిన మా తెలంగాణ పొలు గొంతు కేకవయ్యో మా సారు కనకయ్యా. చదువుకుంటేనే సాకిరి చేసి, చదువుకుంటేనే సాకిరి చేసి సమ్మెటేసి నువ్వు సానబట్టినవు. అడుగు అడుగున కష్టాలీదుతూ బడి పంతులు వై బతుకు గడిపినవు. బాధ్యత మరువక పేద పిల్లలకు, బాధ్యత మరువక పేద పిల్లలకు పంతులైనవయ్యో మా సారు కనకయ్యా. బాధలు తీరే లోకం కోసం బోధలు చేసినవో మా సారు కనకయ్యా. నగలు నక్లిసు తెలిగే గోళముల, నగలు నక్లిసు తిరిగే గోళముల పల్లెలో అక్ష పల్లెలో అక్షరాలు అయినవు. వీధులకెన్నడు డుమ్మగొట్టలే, విధులకెన్నడు డుమ్మగొట్టలే, చదువుకెన్నడు బంధు పెట్టలే. విరామమెరగక విప్లవాల విశ్రాంతి పొందినావో మా సారు కనకయ్యా. నీ ఇల్లే ఎర్రని మల్లె పాదులకు పందిరయినాదో మా సారు కనకయ్యా. నీ ఇల్లే ఎర్రని మల్లె పాదులకు పందిరయినాదో మా సారు కనకయ్యా. ఇట్లాంటి త్యాగాలు, ఇట్లాంటి ఆశయాలు ఉండాలని.